Hi friends, welcome to my channel. Meesho నుంచి ఫ్యాన్సీ టైప్ శారీస్ తెప్పించానండి. అవి ఎలా వచ్చినా చూపిస్తానండి. మా వీడియోని లైక్ చేసి subscribe చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. శారీ ఎలా ఉందో ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. శారీ క్లాత్ వచ్చేసి బనారస్ సిల్క్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. యాష్ కలరు, శారీ కలర్ అంతా యాష్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి పింక్ అండి, మంచి పింక్ కలర్ అండి. బార్డర్ చూడండి పెద్దగా వచ్చింది. బార్డర్ పైన కూడా చూడండి చెట్లు ఇచ్చాడండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చాడండి. శారీ లోపల ఎట్లుందో మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇంకా కలర్స్ ఉన్నాయండి శారీస్లో. నాకు ఈ కలర్ నచ్చిందని నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఇంకా ఫోర్ కలర్స్ ఉన్నాయండి శారీస్లో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందోనండి, పింక్ కలర్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పెద్దగా ఏమి ఇవ్వలేదండి, చిన్నగానే ఇచ్చాడండి పళ్ళు. ఆ కొంచెం అంతే పళ్ళు అండి. శారీ అయితే చాలా బాగుందండి. శారీ బరువు కూడా ఏం లేదండి, లైట్ వెయిట్ గానే ఉందండి శారీ అంతా. లోపల మొత్తం గోల్డ్ తోటి బుటీస్ ఇచ్చాడండి. అవి బుటీస్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఉన్నాయండి బుటీస్. శారీ చూడండి లోపలంతా ఇట్లా ఉందండి. ప్లెయిన్ పార్ట్ ఏం లేదండి శారీకి. శారీ మొత్తం బుటీస్ వచ్చేసి బార్డర్ ఇచ్చాడండి. ప్లెయిన్ పార్ట్ ఏం లేదండి శారీకి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పింక్ కలర్ మన కాడ మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు ఉన్నాయి, అట్లా సెట్ చేసుకున్నా కూడా ఆ బ్లౌజ్ కుట్టించుకోవాలని కూడా ఏం లేదండి, చాలా బాగుంటుందండి. లో వెనక వైపు అండి, బ్యాక్ వైపు చూడండి బార్డర్ అట్లా వచ్చిందండి. శారీ అంతా చూడండి చిన్న చిన్న బుటీస్, మనకు గుచ్చుకున్నట్టు కూడా ఏం లేవండి, మెత్తగానే ఉన్నాయండి. మనకి ఇట్లా చిరా చిట్టు చిట్టు చేసినట్టు కూడా ఏం ఉండదండి. చాలా బాగుందండి శారీ అయితేను. వేరే శారీ చూపిస్తానండి. శారీ క్లాత్ వచ్చేసి టిష్యూ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ గోల్డ్ షైనింగ్ ఇస్తుందండి శారీ అయితేను. బార్డర్ అండి, కింద కింద వైపు కానీ పై వైపు కానీ ఒకటే బార్డర్ ఇచ్చాడండి. కింద వైపు కూడా పెద్ద బార్డర్ అని ఏం లేదండి, ఒకటే బార్డర్ ఇచ్చాడండి. శారీ లోపల ఎట్లుందో ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ షైనింగ్ చూడండి చాలా బాగుందండి. షైనింగ్ అయితే గోల్డ్ పింక్ షైనింగ్ వస్తుందండి. కొంగుకు కూడా టెజల్స్ ఇచ్చాడండి. కొంగుకు కొంగు కొంచెము సిల్వర్ గా ఇచ్చాడండి, కొంచెం బార్డర్ లెక్క. శారీ అయితే చాలా బాగుందండి. మెత్తగా కూడా ఉందండి, స్టిప్ అట్లా ఏం లేదండి, మనకి మంచిగా వంగినట్టు కూడా ఉందండి. ఈ శారీస్ కి కొంచెం బార్డర్ కానీ గోల్డ్ కలర్ బార్డర్ అట్లా సెట్ చేసుకున్నా కూడా శారీ అయితే చాలా బాగుంటుందండి. ప్లెయిన్ గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. శారీ అయితే చాలా అట్లా షైనింగ్ ఇస్తుందండి బాగా.
శారీలో ఒకటే కలర్ ఉందండి, కలర్స్ ఏం లేవండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అసలు శారీ అయితేను. సేమ్ బ్లౌజ్ కూడా శారీలోనే ఇచ్చాడండి, మన విడిగా ఏమి ఇవ్వలేదండి. శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ చాలా బాగుందండి శారీ. రెండు శారీ చాలా బాగున్నాయండి. లింక్స్ ఉన్నాయండి, లింక్స్ ఇస్తానండి. స్టాక్ అయితే ఉందండి రెండు శారీస్, మీకు కావాలంటే తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ అయితే రెండు శారీస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.